బాగానే ఉందని తెలివి. సరే ఇప్పుడు ఏమో సిగం వస్తుంది అదే.
ఆ విరిగొస్తుంది, బగ్గస్తుంది.
ఆయా ఊరు ఊరి సత్రారా నీ ఊటలు తాము సత్రారా.
ఎయ్ ఏమైంది?
ఏం దాకా వచ్చింది
నువ్వు కొట్టలే,
కొట్లే? ఏం దాకా వచ్చింది?
ఇప్పుడే స్టార్ట్ అయింది.
పిక్కల దాకా వచ్చి పిక్కపోయింది దేవుడు.
పీకపోయింది. అటే
ఊరు ఊరి సత్రారా నీ ఊటలు తాము సత్రారా.
దేవుడు వచ్చేటప్పుడే నడుములు రాక వచ్చింది కథ మట ఆగిపోయింది.
ఏ దాకా వచ్చింది? అందరి మీదకే వస్తుంది, కిందికే వస్తుంది అంటే ఊరు ఊరి సత్రారా నీ ఊటలు తాము సత్రారా.
నాకు కిందికెళ్ళి వస్తుంది. అమ్మ తోడు భుజాలు రాక వచ్చి ఆగిపోయింది.
బరువైన శరీరం.
ఆ
ఊరు ఊరి సత్రారా ఊటలు తాము సత్రారా.
చల్ గున్నా గున్నా మామిడి.
ఇదే సిగమది ఇది.
మీరు ఆ పాట కొడతలేరా?
ఏ అదే పాటనే బ్యానర్ కాదే ఒగ్గలము.
మీరు బ్యాండర్లు కాదా? ఒక్కోళ్ళా?
ఆ ఊరు ఊరి సత్రారా నీ ఊటలు తాము సత్రారా.
సరే ఇప్పుడు
చెప్పాలి.
పత్తే రత్తవా పతిగలు వత్తవా శాంత అబ్బాయి.
ఏ ఇదే సీగమేది?
ఓ
నీ సీగం కింద నీ కింద వాడలేదు.
ఇప్పుడు ఆ పాట కొట్టలే, ఆ పాట కొట్టలే,
ఆ పాట ఎక్కడ చెప్పనుకుంటా.
మీరు ఆ పాట కొట్టి కావచ్చు అనుకున్నా.
ఊరు ఊరి సత్రారా నీ ఊరు తాము సత్రారా. చెప్పాలి తల్లి, నీ తల్లిదండ్రుల పేరు ఇట
ఆవుగాని దేవుడు ఎల్లకెళ్ళొస్తుంది?
కాదే. నీ సిగం కింద నీ కింద వాడితే పూటకో తీరు చేస్తుంది.
దేవుడు ఎల్లకెళ్ళొస్తుందమ్మా చెప్పు.
ఎల్లకేళ్ళు వస్తుంది దేవుడు. ఊరు ఊరి సత్రారా నీ ఊరు తాము సత్రారా. ఏ ఊరు ఊరి సత్రారా ఊరు తాము సత్రారా. చెప్పాలి తల్లి.
ఆవుగాని దేవుడు వచ్చినాక ఏమని చెప్పాలి?
ఏమని చెప్తావే? వచ్చిన దేవుడు అని చెప్పాలి.
తల్లిదండ్రులు తలుచుకోవాలా?
ఆ ఊరు ఊరి సత్రారా నీ ఊరు తాము సత్రారా. చెప్పాలి.
నా తండ్రి రాజవన్ను, నా తల్లి లింగవ్వ, నాన్న శివన్న, నా కనిత నీకు పదివేల శరణు.
ఊరు ఊరి సత్రారా నీ ఊరు తాము సత్రారా.
బయలు పొద్దున పప్పుతోటి పెట్టిర్రు, నాకు తాగత్తుంది పోయత్త.
ఆ. ఏ సిగ పూజకు పోవాలి గాజులుండా ఏం కాదు.
మధ్యలో పడితే ఎట్లా? అంత వాసన వస్తుంది.
ఊరు ఊరు సత్రాగా ఊరు సత్రాగా. అయ్యే అదే సిగ వెళ్ళింది.
నాకు ఇట్లా
మొక్కు మలేషానా మలేషానా
ఓ అరవింద ఆరు బిడ్డ ఆరు బిడ్డ ఆరు బిడ్డ పది పది పేగుల శరణు బిడ్డ.
పది పేర్లు కాదే పదివేలు.
పదివేల పదకొండు వేల శరణు బిడ్డ.
ఆ ఎందుకే వెయ్యి?
ఎందుకంటే బిడ్డ రేవంత్ రెడ్డి వచ్చిండు, మహిళలకు పిచ్చి పోయింది ఉచిత బస్.
ఆ
ఇప్పుడు అన్ని పెరిగినాయి, పూల రేటు పెరిగినాయి, కానీ దేవునికి ఒక వెయ్యి పెంచుకుంటే ఏమవుతుంది?
ఆ ఆ ఏం కాదు. ఆ
నాది సిలకరాది గట్టు అభిష, నాది సిన్ని మేడారము అభిష, నాది హంసరాది గట్టు అభిష, నాది ఆది మేడారము అభిష, నా భర్త పడిగుత్త రాజు
మొక్కే ముందు. ఏ పరుగుద్ద రాజు కాదు, పగిడిద్ద రాజు.
పగిడిత రాజా, నా భర్త పడిగిత్త రాజు అభిష, నీకు పదివేలు స్వామి అభిష, నా బావరాజు స్టాకు నీకు శరణు,
ఆ అమ్మో.
నా బామ్మర్ది ఎంసి శరణు, నా చిన్న పీరు నా కే ఫ్లైట్ నీకు శరణు. వారి బిడ్డ వారి బిడ్డ వారి గుద్ద మా వారి వారి
ఏ వారి వారి గుద్దలదారి కాదు, ముద్దలదారి.
ఆ కదా ముద్దదారి బిడ్డ.
ఆ
నాకు సకల సంతోషం అయింది, కానీ ఒకటి పెడతా అని రెండు పెట్టింది బిడ్డ.
ఏంటి మల్లేశ అడుగు, ఆనందం అయింది అడుగు.
ఆ
ఓ మల్లేశ ఆనందం అయింది అడుగు.
ఆనందమైంది కానీ బిడ్డ అట్లా ఏలు పెడతా అని మర్చిపోయింది బిడ్డ. నీళ్ళ నాకు ఆనందమైంది అభిష, నా గౌరమ్మకు మొక్కు.
ఏ.